హలో.
హలో.
ఆ, ఏ- ఏంటి సంగతులు?
హలో. హలో. ఏంది వస్తావా మరి?
ఎక్కడికే? నేను కోర్టుకి వెళ్తున్నా. ఇప్పుడు ఎక్కడికి వచ్చి పని పరిస్థితి లేదు.
కోర్టుకా? ఏం రోజులు పని చేసి?
ఆ, ఏ కోర్టు సినిమాకి ఏం దూరం పని చేస్తాం ఏంటి? ఇంకెత్తమని అమ్మాయిలకి వెళ్తూ ఉంటాం అనుకుంటున్నావు ఏంటి?
నువ్వే కదా కోర్టుకు వెళ్తా అన్నావు.
కోర్టు సినిమాకి వెళ్తాను అంటున్నాను. అదే ప్రియదర్శి వచ్చింది కదా మొన్న సినిమా, నాని ప్రొడ్యూసరు, ఆ సినిమా రెండోసారి వెళ్తున్నాను. ఆల్రెడీ ఒకసారి చూసేసాను, నచ్చింది, మళ్ళీ చూడాలనిపించి వెళ్తున్నాను. మీ
అంత బాగుందా? రెండోసారి వెళ్తున్నావు?
బాగుంది కదా మరి. మీ నిబ్బగాడికి కూడా చూపించాలి ఈ సినిమా. మాట్లాడితే ఆ అమ్మాయి అని చెప్పేసి పిలుస్తుంటే వెళ్ళిపోతున్నాడు. మన రూమ్కి వెళ్ళిపోయాడు అన్నాం, అంతకుముందేమో ఓయోకి వెళ్ళిపోయాడు అన్నాం. మీ వాడిని తీసుకెళ్ళి బొక్కలేసి ఎరగొడేస్తారు పోలీసులు.
ఆ,
ఈ సినిమా చూపించి మీ వాడికి అర్జెంటుగా.
ఏ,
ఈ సినిమా
మావాడి మావాడి స్టోరీ ఏంది?
మరి ఇది స్టోరీ ఏంటంటే, అమ్మాయి పిలిచిందని చెప్పేసి నిబ్బాలో వెళ్ళిపోకూడదు.
ఆ, ఆహా, ఏంది అమ్మాయి పిలిచిందా సినిమాలో?
ఇప్పుడు ఏం లేదు, మా ఇప్పుడు స్టోరీ పాపం కుర్రోడు ఇంటర్మీడియట్ ఫెయిల్.
ఆహా, ఆ,
మనోడేదో చిన్న చిన్న పార్ట్ టైం జాబులు చేసుకుంటూ ఉంటాడు.
ఉహు, ఓకే.
ఫ్యూచర్లో గోల్ పెట్టుకుంటాడు, డబ్బులు పోగేసుకుంటూ ఉంటాడు. డబ్బులు పోగేసుకొని ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ చేయాలని, ఈవెంట్ ఆర్గనైజర్ అవ్వాలని గోల్ పెట్టుకుంటాడు. Intermediate fail candidate
ఉహు.
hero.
Story మొత్తం చెప్పేస్తున్నావా? ఏమన్నా అయితే అంటావా?
స్టోరీ మొత్తం ఏం చెప్పేయట్లేదు, చూస్తే బాగుంటుందిలే. మరి ఎలా బయటకు వచ్చాడు ఏంటి అనేది ఉంటుంది కదా, జైలుకి వెళ్ళిపోతాడు. అలాంటిది ఒక అమ్మాయి విషయంలో
ఆహా, ఓహో, ఓకే.
ఒక అమ్మాయే వచ్చి ఇటు కోడి గెలికినట్టు గెలుకుద్ది.
ఆ, వీడిని గెలికిద్దా?
ఫోన్ చేసి ఆడుకుంటారు సరదాగా.
ఆ,
మనోడు కూడా మరి కుర్ర యవ్వనం కదా, అమ్మాయి అట్రాక్ట్ అవుతాడు.
ఆ, కుర్రోడు.
అలాగా ప్రేమ చిగురించింది.
ఉహు,
అయితే ఒక రోజున పొరపాటున ఒక పెళ్లి ఫంక్షన్లో ఒక రూమ్లోకి వెళ్తారు. అది ముందు అమ్మాయి వెళ్ళింది, తర్వాత అబ్బాయిని పిలిచింది.
ఆహా,
అబ్బాయి ఎగేసుకుంటూ వెళ్ళాడు.
ఆ,
చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళిద్దరు చేసేసుకున్నారు.
ఆహా.
ఇది
అదేలే, ఇంకా ఏం జరగకపోయినా జరిగిపోయింది అనుకుంటారు.
మామూలుగా అందుకే అప్పుడు పోలీసులు ఏం చేశారంటే, అదే కేసు మీద పెట్టారు. అమ్మాయి ఇలాగ అమ్మాయి మైనర్
ఆహా,
మైనర్ కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ఫేక్ కేసులు కూడా పెట్టేశారు. కిడ్నాప్ చేశారని, అదని ఇదని అబ్బాయి మీద మొత్తానికే జైల్లో పెట్టేశారు అబ్బాయిని. పోక్సో యాక్ట్ పెట్టేశారు అబ్బాయి మీద.
ఉహు.
ఏం వాళ్ళ బాబు ఏమన్నారు రిచ్చా?
మరి మామూలు రిచ్ కాదు. అమ్మాయి అబ్బాయి అలా అమ్మాయి అలా రిలేటివ్, నాన్న కూడా కాదులే. వాళ్ళు కొంచెం శివాజీ క్యారెక్టర్ చేసినాడు హీరో.
ఆహా!
అదే శివాజీ ఉన్నాడుగా.
అంటే ఓకేలే. అది వాళ్ళ కుటుంబానికి పెద్ద మనిషి.
బాగా చేశాడు నా యాక్టింగ్. అయితే పెద్దోళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు అనుకున్నారో.
ఆహా!
అయితే ప్రియదర్శి ఉన్నాడుగా అడ్వకేట్,
ఆహా! ఆ!
వచ్చి బాధితుడి తరపున, బాధితుడు అంటే ఇప్పుడు అమ్మాయి కాదు అబ్బాయి, అబ్బాయి వైపు జెన్యున్ ఉంది కదా అని చెప్పేసి లవ్ చేసుకున్నారు.
హుహు.
లవ్ చేసుకున్నందుకు ఇలాగా పోక్సో యాక్ట్ అని వేరే వేరే సెక్షన్లు వేసేసి జైల్లో పెట్టేశారు మనోడిని. చిత ఇరగ్గొట్టేశారు పోలీసులు అయితే. అందరూ అమ్ముడుపోయారు. పోలీసులు ఏంటి, లాయర్లు ఏంటి, అందరూ.
ఆ!
ప్రియదర్శి ఒక్కడే అమ్ముడు పోకుండా వాదిస్తాడు చివరి వరకు.
ఆహా! హుహు.
ఇది ఈ కథను బట్టి ఇప్పుడు
ఎందుకు చిన్న ఇద్దరు మైనర్లేనా మామూలుగా?
లేదు లేదు, అబ్బాయి మేజరు, 21 22 ఉంటాయి.
హుహు.
అమ్మాయి మైనర్. ఇప్పుడు అమ్మాయి పిలిచింది, ఎగేసుకుంటూ వెళ్ళిపోకూడదు.
హ్మ్. అంతే.
నిబ్బీ పిలిచింది, లవ్వు గివ్వు అట్రాక్షన్ ఇవన్నీ కాదు, ముందు వయసు అడగాలి. ఏ నీ వయసు ఎంత, 18 దాటినాయా లేదా, nibba nibbi మొహం దానా, నిమ్మకాయ మొఖం వేసుకుని వేసుకుంటూ వచ్చేసావు ఊరికేనే అని అడగాలి అబ్బాయి.
ఆ! ఆ! అవును.
ఇప్పుడు ఈ సినిమా కాబట్టి వీళ్ళ రూమ్లో ఏం చేసుకోలేదు,
ఆ!
బయట అలాంటి పరిస్థితి లేదు కదా. నిజానికే ఈ ఫ్రెండ్స్ అనేది నిజంగా డిప్ప మీద నాలుగు మింగాలి.
ఆ!
ఇప్పుడు అమ్మాయి పిలిచింది,
హ్మ్.
ఈ ఫ్రెండ్ గాడు ఏం చేయలే, ఒరే పెళ్ళి తర్వాత పెళ్ళికి ముందు ఇలాంటి యాసాలు వేయొద్దు, రూమ్లోకి వెళ్ళవేటరా మీరు, అమ్మాయి పిలిచిందని చెప్పి వెళ్ళవేటరా మీరు అని చెప్పి నాలుగు తగిలించాలి కదా ఫ్రెండ్.
హ్మ్. వాడు వాడే చేయడు.
ఈ మెడికల్ షాప్కి వెళ్ళి ఒక కండోమ్ కొని తీసుకొస్తాడు మళ్ళీ వీడికి.
ఓహో!
ఆ కండోమ్ కొనడం అమ్మాయి వాళ్ళ బాబో లేదంటే రిలేటివ్ ఎవడో చూస్తాడు.
ఫ్రెండ్‌షిప్. ఓహో!
చూసి ఇంకేం చేస్తాడు, ఏం చేసుకోకపోయినా ఇరగ్గొడేస్తారు.
ఆల్రెడీ ఒకటి వాడేసి ఉంటాడేమో అనుకుంటాడు.
మరి కండోమ్, అసలు కండోమ్ కొన్నాడంటే ఉద్దేశం ఈ హీరో నిబ్బి నిబ్బా నిబ్బి మంచోళ్ళు అయ్యి ఉండొచ్చు,
ఆ!
ఫ్రెండ్ గాడు ఇలా ఎంకరేజ్ చేయకూడదు.
అదే.
ఒకవేళ నిబ్బాగాడికి ఏ నిబ్బిని వాడుకోవాలని ఉందనుకో, ఈ ఫ్రెండ్ గాడు సపోర్ట్ చేయకూడదు, ఆడు మంచి కోరేవాడు అయితే.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫ్రెండ్ గాడు ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లో అక్క ఉంటుంది,
హ్మ్.
అలా అలా అడుగు కూడా పంపిస్తాడా? అలా కండోమ్ మీద పంపించి
అవును.
అది.
అంతే కదా.
పోనీ ఇది ఒక వెర్షను.
ఉమ్,
ఇలాగ జరుగుతాయి. నువ్వు ఓయో రూమ్కి వెళ్తా, అమ్మాయి పిలిచింది కదా అని చెప్పి రూమ్కి వెళ్ళిపోవడం ఈ చేస్తే కేసులు వేసేస్తారు అమ్మాయి వైపు ఫాదరు లేదా రిలేటివ్స్.
ఉమ్, అవును.
ఈ విషయంలో నిబ్బాలు జాగ్రత్తగా ఉండాలి. రెండు, నువ్వు ఏం చేయకపోయినా సరే బయటకు వచ్చి నేను పీకేసాను పొడిచేసాను అని అబద్ధం చెప్పేవనుకో ఫ్రెండ్స్ దగ్గర, ఆ ఫ్రెండ్స్ మిగతా వాళ్ళకి చెప్పుకుంటారు, మా ఓడు ఇదిరా అదిరా గొప్పగా ఆహో ఓహో చేశాడు అని చెప్పి.
ఉమ్.
ఇది అమ్మాయి ఫ్రెండ్స్ చెవిని పడిద్ది, అమ్మాయి ఫ్రెండ్స్ వేరే వాళ్ళు చెప్తారు.
ఆ.
అలా అలా వెళ్ళి అమ్మాయి ఇంట్లో తెలిసిందనుకో నేను ఎర్రగొడేస్తాను రే. కాబట్టి ఏం చేసినా సరే గొప్పగా చెప్పుకోకు చేసేసానని. లోపల రూమ్లో తీసుకెళ్ళి ఏమీ చేయడు, చేసేసారని చెప్పేస్తారు పైకి.
చేయకపోయినా చేసినట్టు. ఆ, అయిపోయింది, మొత్తం అయిపోయింది అంటాడా?
అసలు అమ్మాయిని నువ్వు చేసే కాబోయే నువ్వు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉన్నవాడు అమ్మాయి గురించి నువ్వు ఎలా బ్యాడ్గా మాట్లాడవేటి?
ఉమ్, అంతే.
అప్పుడు వేసుల గురించి మాట్లాడతారు, నేను దాన్ని వేసానురా దీన్ని వేసానురా అని ఫ్రెండ్స్ కూడా ఇలాంటి మాటలు సపోర్ట్ చేయకూడదు. అమ్మాయి గురించి బ్యాడ్గా మాట్లాడుతుంటే
ఉమ్,
లవ్ అనేది ప్యూర్గా ఉండాలి. ప్రేమించుకున్నాడు ప్రేమించుకుండాలి,
ఉమ్.
అంతే కదా.
వాళ్ళ పర్సనల్ వాళ్ళ పర్సనల్ ఇవన్నీ షేర్.
అది అప్పుడు నేను ఇలా వేసాను చేశాను. అసలు పెళ్ళికి ముందు చేసుకోకండి,
ఆ,
లైఫ్ స్పాయిల్ అయిపోద్ది. ఆ అమ్మాయి నిబ్బి మెచ్యూరిటీ లేని అమ్మాయి అనుకో, నేను పిలుస్తుంది ఏ రూమ్కో దేనికో, నువ్వు వెళ్ళిపోతావు ఎగేసుకుంటూ ఏ బీచ్కో పిలుస్తుంది, చూస్తారు.
అవును.
ఆ అమ్మాయికి ఏమి ఉండవు, ఇంట్లో నాలుగు బెడ్డ దెబ్బలు వేస్తారు అంతే.
ఉమ్, ఉమ్.
నిన్ను అమ్మాయిని అమ్మాయి నాన్న అమ్మాయి కొడతారు, నిన్ను ఎవరో పోలీసులు కూడా కొడతారు. నిబ్బా అర్థమవుతుందా? మీ నాన్న మీ అమ్మ మళ్ళీ లాక్కోలేక పీక్కోలేక సావాలి, కోర్టు చుట్టూ తిరగాలి.
కనిపించిన ప్రతివాడు కొడతాడేమో.
మరి లవ్ అనేది ప్యూర్గా ఉండాలి. లవ్ చేసుకున్నారా బయట సినిమాలకి షికార్లకి అవసరం లేదు, పార్కులకి అవసరం లేదు.
ఉమ్,
మాట్లాడుకోండి ఫోన్లో, ఇంట్లో చెప్పుకోండి. మీకు పెళ్ళికి ముందు అదే ప్రేమించే టైంలో కులం అడ్డురాదు, కులం అవసరం లేదు, ఇంట్లో వాళ్ళు అవసరం లేదు.
ఉమ్,
పెళ్ళి టైంకి మాత్రం అన్నీ అడ్డు వచ్చేస్తాయి. ఇవన్నీ ముందు చూసుకోవాలి. ఇంట్లో మీరు మాట్లాడుకొని ఇలా ప్రేమిస్తున్నాను పలా వాడిని అని ఇంట్లో వాళ్ళని ముందు ప్రేమించి పెళ్లి దాకా ఎందుకు, ఇలా ప్రేమిద్దాం అనుకుంటున్నానని చెప్పు.
ఉమ్. I love చెప్పే ముందు ఇవన్నీ మాట్లాడుకోవాలి.
అది సినిమా బాగుంది. ఈ నిబ్బాలకే కరెక్ట్గా సెట్ అవుతుంది. నిబ్బి నిబ్బాలకే.
ఉమ్, ఉమ్, నేను
మెచ్యూరిటీ లేకుండా ప్రేమించేసుకుంటానన్నాం, తర్వాత ఏమో అసలు ఇలా రూమ్లోకి వెళ్ళడం తప్పు. ఆ అమ్మాయి ఈయన్ని పిలిచింది, ఈడేమో ఎగేసుకుంటూ వెళ్ళాడు.
ఉమ్, అవును వీడు
అక్కడ ఏం జరగకపోయినా సరే అప్పుడు సినిమా కాబట్టి, ప్రియదర్శి హీరో కాబట్టి, లాయర్ కాబట్టి మనోడి వైపు వాదించాడు.
ఉమ్, వాడు బయటకు వచ్చాడు.
బయట ఎలా జరుగుద్దా, బయట ఎలా సపోర్ట్ చేస్తారా?
ఆ,
మామూలుగా కేసు ఏంటి, 14 ఏళ్ళు జైలు శిక్ష మనోడికి. కెరీర్ మొత్తం దెబ్బింది అక్కడే.
ఆహా, ఆ, అంతే.
ఇప్పుడు మీ నిబ్బాగాడు కూడా ఏదో పిలిచింది కదా, అమ్మాయి పిలుస్తుంది, నిబ్బి పిలుస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు.
ఉమ్,
ఆ డిబ్బీ చితగొట్టడానికి ఈడిది ఈడి ఈడి మొత్తం చితికిపోద్ది ఈడిది మొత్తం.
ఆ,
అది మీ ఓడి చెప్పు ముందు, మీ ఓడిని అర్జెంట్గా ఈ సినిమా చూపించు. మా అసలు లవ్ లవ్ అనేది రూమ్లోకి వెళ్ళి బొమ్మల పెళ్లి చేసుకోవడం ఈ చేస్తారు వీళ్ళు, లేదంటే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారా?
ఆ, చూపియాలి చూపించాలి. అవును, ఇప్పుడు మా వాడు ఇంకా ఆ, అవును, మా వాడు ఇంకా నిబ్బానే కదా.
దాని గురించి రూమ్లోకి ఎందుకు వెళ్ళడం?
హలో.
మరి అదే నేను చెప్పేది.
ఆహా, మా వాడు మేజర్ మైనరే కదా, మేజర్ కదా. అమ్మాయి ఈడు 10th class major.
మీ వాడు
మైనర్లు మైనర్లు అయితే ఏమన్నా అయిద్దా కేసు?
మైనర్లు మైనర్లు అయితే మళ్ళీ ఏమీ అవుద్దో లేదో మనకు తెలదు కానీ ఏమో ముళ్ళొచ్చి ఆకు మీద పడినా, ఆకొచ్చి ముళ్ళు మీద పడినా బొక్క ఇప్పుడు ఆకు కాదు ముళ్ళుకి.
ఈ రోజుల్లో మారిపోయింది లెజిస్లేషన్.
అమ్మాయి వచ్చి ఇప్పుడు బాలకృష్ణ డైలాగ్ ఉంటుంది, రైలుకి మనం ఎదురు వెళ్ళినా మనమే రిస్క్, మనకి ఎదురొచ్చిన రైలు మనకే రిస్క్ అని. ఇప్పుడు ఈ నిబ్బీలు రైలు బండ్లు అంటే కూ చుక్కు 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 తొక్కేస్తాయి, తొక్కేస్తాయి, ఒక్క తొక్కు తొక్కుతాయి. అది నిబ్బాలు జాగ్రత్తగా ఉండండి. కోర్టు సినిమా చూసి ఆ లాస్ట్లో కలిసిపోయారు కదా, లవ్ ప్యూర్గా ఉండి మీది లవ్ ప్యూర్ అంటే నేను మొహం మీద కూడా వేస్తాను జోడించుకొని. మీరు పార్కుల్లోకి వెళ్ళి ఓయో రూముల్లోకి వెళ్ళి డ్యూయట్ సాంగ్లు వేసుకొని మాకు తెలదా?
Pure love.
మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్తాం, కొనుక్కోవడం, మూతులు నాక్కోవడం, ముద్దులు పెట్టుకోవడం.
అయినా వాడు వాడికి 21 ఇయర్స్ ఉంటాయి. ఈ అమ్మాయిని ఎందుకు లవ్ చేశాడు? మైనర్ అంటారు.
ఇప్పుడు స్కూల్ పిల్లలు చేసేసుకుంటున్నారు కదా, 15 ఏళ్ళు రాకుండానే, 15, 16, 17 ఏళ్ళకి అమ్మాయిలు, అబ్బాయిలు కూడానే.
ఆహా.
ఏది చేసినా కానీ పోలీసులు ఇలా కొట్టేస్తారు.
అమ్మ
అమ్మాయి జోలికి వెళ్తే, అమ్మాయి మైనర్ అయిందనుకో ఇరికించేస్తారు, ఇంకా మాట్లాడడానికి లేకుండా బయటికి రానివ్వరు.
అమ్మాయి జోలికి కొట్టారు.
ఏ రేపు కేసో పెట్టారనుకో ఈ పని అయిపోయినట్టే.
వాళ్ళు కూడా సైలెంట్ గా ఉంటారు, అప్పుడు మాట్లాడరు.
ఆ,
వాడు తప్పు చేశాడు బలవంతం.
అంతేగా. అది కాబట్టి మీ వాడికి అర్జెంట్గా ఈ సినిమా చూపించు. కొంచెం ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ తగ్గుతాయి.
చూపియాలి.
అమ్మ ఆ నిబ్బీ పిలుస్తుంది నేను వెళ్తాను అని అంటా ఉంటాడు కదా, అది.
అదే అదే నడిపిస్తున్నాడు, ఆల్రెడీ జరుగుతూనే ఉంది, ఏదో స్టోరీ రన్ చేస్తున్నాడు.
ఆ, అలాంటివి వద్దని చెప్పు. కోర్టు సినిమా చూస్తే మనోడికి బుద్ధి వస్తుంది. అసలే మనది మిడిల్ క్లాస్ బతుకులు,
ఉమ్,
ఎక్కడ తిరగగలం? సినిమా కాబట్టి కేసు గెలిచేసాం. నిజ జీవితంలో అలాగ అవుద్దేటి? అవదు.
అదే
పోక్సో యాక్ట్లో అవి పెట్టేస్తారు. లేదంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేస్తారు.
అలాంటి ఆ కేసులకు అసలు ఎవడు రాడంటగా,
అట్రాసిటీ కేసులు పెట్టేస్తారు.
వాదించడానికి కూడా ఎవడు రాడంటగా.
ఇది
పోక్సో కేసు అంటే వాదించడానికి కూడా ఎవడు రాడంట లాయర్.
మరి అది అది భయం. ఇప్పుడు పోక్సోకి అగేనెస్ట్ వెళ్తున్నాడు ఈడు అని చెప్పేసి మళ్ళీ లాయర్ని తిట్టి వాళ్ళు ఉంటారు, మీడియా ముందుకు వచ్చేస్తారు ఫస్ట్.
వాడిని కూడా వాడి కేటగిరీలో వేసేస్తారేమో లాయర్ని.
అది కాబట్టి సెటిల్ అయిన తర్వాత టైం ఉంటుంది, అప్పుడు ప్రేమించుకో, తప్పేముంది.
ఉమ్, ఉమ్,
పాపం మగాళ్ళు పాపం బాగానే ఉంటున్నారు ఈ మధ్యన, కొంచెం దూరంగానే ఉంటున్నారు లవ్వులకి అమ్మాయిలకి. కొన్ని నిబ్బీలు చెడగొడుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
టైంపాస్ వాటికి. మగాళ్ళ జీవితాలతో ఆడుకోవడం టైంపాస్.
అలా
మగాళ్ళతో ఆడుకోవడం కాదు ఇది, మగాళ్ళ జీవితాలతో ఆడుకోవడం అది.
అదే ఈ కొంతమంది ఉంటారు ఇలాంటి వాళ్ళు.
అసలు మగాళ్ళని ఏడిపించి ఇలాగ జీవితాలు నాశనం చేసి అమ్మాయిల మీద ఏదైనా యాక్ట్ స్పెషల్గా ఉంటే బాగుంటుంది.
ఉమ్. మగ
ఇలా ఇలా ఉంటుంది.
మొన్న ఒకటి పంపించావు కదా వీడియో,
ఏది?
మగ సంఘాలు ఒక్కడు కూడా లేవా?
అదే మనకు రావు, మనకు నాకు మనకి ఏ సంఘాలు ఉండవు, మనదంతా అడవి సంఘమే, అడవి సంఘం.
అదే మనిషిని తల్లి అర్థం కాదు అనాలి. దొరికేది జాగ్రత్త.
అమ్మాయే నేను తప్పు చేశాను, మీ ఓన్ నేర్పించాను మగానంటే, ఇంత అందంగా ఉన్నారు మీరు అలాంటి బూతు మాటలు మాట్లాడకూడదు, తప్పు అని చెప్పి మగయాదవులు ఉంటారు. లేదండి నేను అబ్బాయిని పాపం బాగా బాధ పెట్టాను, ఇబ్బంది పెట్టానంటే, చుప్ ఏం మాట్లాడతావు, ఇంత అందంగా ఉన్నావు నువ్వు బాధ పెట్టడం ఏంటి, నిన్నే ఏదో బాధ పెట్టి ఉంటాడు అని. అది సర్లే ఇంకెన్ని చేస్తాం ఏమున్నా కానీ నేనైతే సినిమాకి టైం అయిపోయింది, వెళ్తున్నాను మరి.
ఉమ్. నేను మళ్ళీ వెళ్తున్నావా?
మరి ఎలా రెండోసారి చూడాలి, మంచి సినిమా బాగుంది.
ఏ అర్థం కావట్లేదా? నేను వెళ్తున్నావా లేకపోతే కొత్త
ఏ అర్థం కాకపోవడానికి స్టోరీ చెప్పేసాను కదా నేను ఇప్పుడు.
అంటే
మరి అంత అంత ఏముంది అందులో మళ్ళీ మళ్ళీ చూసే అంత?
అంటే ఇంకా డెప్త్గా చూడొచ్చు కదా.
ఆహా, డెప్త్ గా అసలు ఎక్కడెక్కడ.
ఎస్, అంటే బాగుంది, ఎందుకో నాకు బాగా కనెక్ట్ అయింది.
ఆ, ఆ,
నిబ్బా నిబ్బీలు గురించి కదా సినిమా, అందుకు.
ఉహు. అదేలే, నువ్వు కాబోయే డైరెక్టర్.
మళ్ళీ ఇవన్నీ మనకి హింట్లు అయ్యి ఇస్తాం ఎందుకు మళ్ళీ ఇప్పుడు, మళ్ళీ ఇండస్ట్రీని రానివ్వ, నన్ను తొక్కేస్తారు ఇప్పుడే. ఈ వస్తాడు మనకి ఈ వీడియోలు కూడా లైక్ చేయకండి, కామెంట్ చేయకండి, షేర్ చేయకండి, చూసి వాళ్ళు కూడా చూడడం మానేస్తారు ఇప్పుడు. అది
సో వస్తారులే, ఎంకరేజ్ చేస్తారు ఎవరన్నా ప్రొడ్యూసర్ నీ టాలెంట్ చూసి.
నా సినిమా స్టోరీలు వేరే ఉంటాయిలే, మనది ఎరగొట్టేయడమే జీవితాలని.
ఉమ్,
నిజంగా రియల్గా రియాలిటీకి దగ్గరగా ఉంటాయి అది. సర్లే, మీ వాడిని సాయంత్రం తీసుకెళ్ళి
ఉమ్, సరే. ఓకే ఓకే.
చూపించు అర్జెంటుగా. మీ వాడికి ట్రీట్మెంట్ చాలా అవసరం ఈ సినిమా.
ఉమ్, సరే, నీతోనే పంపిస్తా, తీసుకెళ్ళి సాయంత్రం.
నాకే అప్ చెప్తున్నావా మళ్ళీని? ఆడు వచ్చిన ఆ సినిమా చూడడం మానేసి ఓయో రూమ్ ఎక్కడ ఉంది, ఎప్పుడు తీసుకెళ్తాను అడుగుతాడేమో నన్ను.
దగ్గర ఉండి చెప్తావు కదా.
ఆ అమ్మాయి ఆ నిబ్బా నిబ్బిని చూసి వీళ్ళు ఎప్పుడు రూమ్లోకి ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వెళ్తారో అని అడుగుతాడేమో.
ఆ,
ఆ మెడికల్ షాప్ సీన్ చూసాడంటే ఇంకా ఒంటి మీద ముట్టి మీద గుట్ట ఆగుతామో ఇంకా ఒంటి మీద.
మధ్యలో వచ్చేస్తుంది.
ఏమో.
గట్టిగా గట్టిగా కొట్టుకో.
సర్లే, నువ్వు కూడా రా, ఇద్దరు మధ్యలో పెట్టి చూపిద్దాం వాడికి సినిమా.
సరే, పంపిస్తాను. సరే, సాయంత్రం కొత్తగా వస్తారా?
అది అలా చేద్దాం. దెబ్బకే
ఉమ్,
నిబ్బి అని చెప్పి నిబ్బి జోలికి పోవడం, పోలీసులు ఇరగొడతా ఉంటారు కదా, ఆ సీన్ చూసాడంటే ఈ వాడికి నిబ్బి ఫోన్ ఇచ్చాడు ఇంకా.
ఉమ్. వణికిపోతుంది,
అది.
కింద వణికిపోతాడేమో.
మరి
సరే, సీటు సీటు పెట్టేస్తాడేమో.
అంతే. అసలే వీడు ఏం చేయకపోయినా కానీ అన్నీ చేశాడని చెప్పుకుంటాడు ఫ్రెండ్స్ దగ్గర.
సరే.
ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా సాక్ష్యం వీడు చేసిన దానికి.
ఉమ్,
రేపు పొద్దున ఏ కేసు అయ్యి కోర్టులో పిలిచారనుకో, మా వాడు చెప్పాడు నిజమే, ఇలా రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మొత్తం చెప్పాడండి మాకు ఆ రోజు సిట్టింగ్లో, ఆ అమ్మాయిని ఫస్ట్ ముద్దెట్టుకున్నాడంటండి, తర్వాత బట్టలు తీసాడంటండి, ఇలా చెప్తాడు, ఇలా చెప్పాడండి.
ఉమ్.
ఒరే రే ఒరే ఒరే, నేను ఏదో సరదాగా జోక్గా బిల్డప్ కోసం బిల్డప్ ఇచ్చాను మీ దగ్గర, నిజం కాదురా అంటే, ఊరికే మందులు ఎవడన్నా అబద్ధం చెప్తాడేంటి? ఇంక జడ్జి కూడా, ఒరే లమణి కొడక నువ్వేదో బుద్ధిమంతుడు అనుకున్నాను కదరా, తీసి నిన్ను ఉరి తీసాడు ఫస్ట్ ముందు ఈడ్ని అని చెప్పి చేస్తారు. అలాగా అది మీ వాడు కొంచెం జాగ్రత్త పడతాడు. అది ఇప్పుడు ఏం చేసినా దూల పనులు ఎవరికి బయటికి చెప్పుకోకండి.
అంతే తీసుకెళ్ళాలి, ఏం చేయాల్సిందే.
ఫస్ట్ దూల పనులు చేయకండి. చేసినా కానీ ఫ్రెండ్స్కి చెప్పకండి. ఒకవేళ ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేసానికి ఇలాంటి వాటికి ఎంకరేజ్ అవ్వకండి, చేయకండి. ఒరే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్రెండ్స్ని ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేసి మెడికల్ షాప్కి వెళ్ళి ఆ నిరోధులు తెచ్చి మీ ఎదవలు మీ ఫ్రెండ్స్ని ఇరికించకండి ఇలాంటి కేసుల్లో. అర్థమవుతుందా?
వాడే ఇరికించింది.
అసలు నిరోధ తేడం కాదు, అసలు ఆ పనికి ఎంకరేజ్ చేయకండి.
ఓహో.
మీ మీ వాడికి ఏదో పిల్లలు పుట్టేస్తారేమో అని చెప్పి మీరు కంగారు పడిపోయి నిరోధ కొనిచ్చేస్తున్నారు, కానీ మీ వాడికి అంత సీన్ లేదు. అయినప్పటికీ కూడా అమ్మాయిని టచ్ చేసి పనులు చేయమని చెప్పద్దు మీరు. ఫ్రెండ్స్ కదా. ఇదే సంఘటన మీ ఇంట్లో ఎవడో వేరే బ్యాచ్ మీ చెల్లినో చేయను అక్కను చేయమంటే మీకు ఎలా ఉంటుంది? కాబట్టి మూసుకొని ఉండండి. మీకు అక్క చెల్లెలు లేరా? వచ్చే జనంలో ఉంటారా? వచ్చే జనంలో మళ్ళీ పుడతారా మీరు? అప్పుడు అక్క చెల్లెలో ఉంటుందిరా. అప్పుడు మీకు ఎలాంటిది అనుభవం ఎదురైతే అప్పుడు తెలుస్తుంది బాధ, తండ్రి పడే బాధ ఏంటో. అంత అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతుర్ని ఎవడో రూమ్లో తీసుకెళ్తే ఎంకరేజ్ చేయాలి పెళ్లి చేసి? పెళ్ళికి ముందు ప్రేమ అది, రూమ్కి తీసుకెళ్ళడం ప్రేమ. మాట్లాడుకున్నారా ఫోన్లో ఓకే. ఆడు పట్టేసుకుంటాడు, హగ్గు చేసేసుకుంటాడు, ముద్దు పెట్టేసుకుంటాడు. ఏంటిది? పోనీ మంచి మెచ్యూరిటీ క్యాండిడేట్లా జాబులు చేస్తున్నారు, సెటిల్ అయిపోయారు, పోనీ పెళ్లి చేసుకుంటారు, ఇంకా పెళ్లి చేసేయచ్చు ఒక సంవత్సరంలో 6 నెలల్లో అనుకునే రకంగా ఉందా? వీడు ఎప్పుడు సెటిల్ అవుతాడు? ఇప్పుడు పెళ్లి చేయాలి, ఎన్ని సంవత్సరాలు ఆగాలి? ఇన్ని అమ్మాయి ఇంట్లో ఎన్ని సంవత్సరాలు ఆపాలి? బోల్డ్ ఉంటాయి. తండ్రికి తల కొట్టేసినట్టు ఉంటుంది.
అవును.
యాసలు వేయకూడదు అమ్మ, వేయకండి అమ్మ, నిబ్బాలు నిబ్బీలు వద్దు మనకి, ఇలాంటి యాసలు వద్దు. మీరు పెళ్లి చేసుకుని ఇలా ఉంటే పెళ్లి చేసేసుకోండి యాసాల కోసం అయితే. ఇలాంటి యాసాల్లో పెళ్లి తర్వాత వేసేసుకోండి. ఎలాగా మనకు సర్టిఫికేట్ వస్తుంది అప్పుడు, UBA. ఎందుకు లైసెన్స్ ఉంది కదా, లైసెన్స్కి అప్లై చేయి. డ్రింక్ ఇప్పుడు లైసెన్స్ లేకుండా బండి నడపడం చాలా తప్పు. దొరికితే జరిమానా వేసేస్తారు, ఇరగ్గొడేస్తారు, బండి సీజ్ చేసేస్తారు. నువ్వు అమ్మాయికి నువ్వు పెళ్లి చేసుకోగల లైసెన్స్ లేకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు రూముల్లో, పార్కుల్లో, బీచ్ల్లో తిరిగేస్తానంటే ఊరుకుంటారా? పైన వేసేస్తారు, ఇరగ్గొడేస్తారు, సీజ్ చేసేస్తారు. ఏది మెటీరియల్ సీజ్ చేసేస్తారు, ఎప్పటికీ దక్కదు నీకు అది. నిబ్బి డిబ్బి సీజ్ చేశారంటే ఇంక నువ్వు జీవితాంతం అడుక్కు తినాలి.
అది కాబట్టి నిబ్బా నిబ్బిలు be careful. Goal first, love your goal first, ఆ తర్వాత లవ్ your soul. గోలు తర్వాత సోలు. అది
గోలు సోలు.
గోల్ వచ్చింది, గోల్ రీచ్ అయిపోయావంటే ఆటోమేటిక్గా నీ సోల్ వస్తుంది, నీ సోల్మేట్. అది పెళ్ళికి ముందు వేసాలు వేయకండి, వద్దు.
అంత చెప్పు.
తల్లి తండ్రి బాధపడతారు, వాళ్ళ అమ్మాయి అలాంటిది కాదు అని చెప్పి పెంచి ఉంటారు ఎంతో బాగా. ఆడపిల్లని పెంచడం చిన్న విషయం కాదు. ఇప్పుడు బయటికి పంపుదామంటే భయం వేస్తుందంటే ఇలాంటి నిబ్బాగాళ్ళ వల్లే, ఆ నిబ్బాగాడు కొన్ని ఫ్రెండ్స్ వల్లే. ఆ ఫ్రెండ్స్ నా కొడుకులు మంచి కుదురుగా ఉంటే ఆ ఫ్రెండ్స్ నా కొడుకులు అమ్మాయి అరే ఏ అమ్మాయి కనబడక ఏ ఏ ఏంటి ఏ ఏ ఏంటిది అమ్మాయిరా, అమ్మాయి వస్తువు కాదు, సెల్ ఫోను లేదంటే ఇంకేటో కాదు, అమ్మాయి గౌరవించండి, రెస్పెక్ట్ ఇవ్వండి. సిట్టింగ్లో వేసుకున్నప్పుడు కూడా మందు సిట్టింగ్లో అది దాన్ని వేసేసాను రా, దీన్ని వేసేసాను రా, ఎందుకు ఈ మాటలు? నాకు మందు సిట్టింగ్ అంటే కూడా అందుకే చిరాకు. మందు సిట్టింగ్లో టాపిక్ అమ్మాయి టాపిక్ లేకుండా ఏ మందు సిట్టింగ్ ఉండదు.
అవును.
ఎంత చాలా చీప్గా మాట్లాడతారు అమ్మాయిల గురించి. ఈ అసలు నువ్వు అంతలా అమ్మాయిని లవ్ చేసి అమ్మాయి గురించి నీ ఫ్రెండ్తో అంతలా మాట్లాడుతా ఉంటే నీ అంత వరస్ట్ ఫీలింగ్ ఎవడ ఉండడు.
అంతే వాళ్ళ
ముద్దు పెట్టేశాను లేదంటే హగ్ చేసేసుకున్నాను ఇయ్యా మాట్లాడాల్సిన ఈ మాటలు ఫ్రెండ్స్ దగ్గర.
వాళ్ళ
అవి లోపల ఉంచుకోవాలి మనసులో. అంత బ్యూటిఫుల్ మెమరీస్ని ఎవరికి పడతాడు షేర్ చేసుకుంటావు పెట్టరా సన్నాసి. మరి సిట్టింగ్లో అది ఇది అనడం, రెస్పెక్ట్ లేకుండా అమ్మాయిల్ని. ఇలాగే మందు సిట్టింగ్లో నాకు అందుకే ఇష్టం ఉండదు అసలు. మందు అందుకే తాగను నేను. ఇలాంటి మందు అలవాటు అయిందంటే మళ్ళీ ఎవడో ఒక మందు ఫ్రెండ్ దొరుకుతాడు, ఆడికి మళ్ళీ ఇంకొక బ్యాచ్ ఉంటుంది, ఇలాగ మందు సిట్టింగు మళ్ళీ అమ్మాయిలు అన్నాం.
అవును.
నేను మామూలుగా ఎవరెవరో తప్పనిసరి పరిస్థితుల్లో కెరీర్ పరంగా సిట్టింగ్లకు పిలుస్తారు. అంటే సిట్టింగ్లకు వెళ్ళడం కాదు, యాక్చువల్గా వర్క్ పరంగా పిలుస్తారు, సిట్టింగ్ వేస్తారు ఇలా వర్క్ చేయడం మానేసి. అక్కడ వర్క్ గురించి మాట్లాడడం మానేసి అమ్మాయిల గురించి మాట్లాడతారు ఈ పనికి మాలిన వాళ్ళు.
అంటే చేసి వచ్చావా?
ఎందుకు వర్క్? నీ వర్క్ గురి వచ్చిన పని ఏంటి? పని వదిలేసి అమ్మాయి గురించి మాట్లాడడం ఏటో. సర్లే, ఇవన్నీ పెద్ద సబ్జెక్టు, సిలబస్.
ఉమ్,
అది నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా ఉండడం.
ఉమ్,
ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మాయి విషయంలో, ముఖ్యంగా నిబ్బి బురదగుంటల విషయంలో అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్ బొక్కబడిపోయిందంటే చాలా కష్టం.
ఉమ్.
ఇంకా ప్యాచ్ చేయడానికి కూడా టైర్ కాదు చేద్దామంటే జీవితానికి ప్యాచ్ చేయడం కుదరదు. అది
ఒక్కసారి వెనకబడిపోతే వెనకబడిపోతుంది.
మన కెరీర్లో డబ్బు సంపాదించుకోవాలి, సెటిల్ అయిపోవాలి. ఆ తర్వాత
వదిలే.
ప్రేమ, పెళ్ళి, పెళ్ళి ప్రేమ ఏదైనా పర్లేదు. అది ఓకే. మరి నేను టైం అయిపోతుంది, నా కోర్టు మళ్ళీ టైటిల్స్ అయ్యి పడిపోతాయి, మిస్ అయిపోతాను. అసలు మొన్న అలాగే మిస్ అయిపోయాను చిన్న మొక్క. ఇప్పుడు ఆ మొక్క గురించి వెళ్తున్నాను. సరే మరి అయితే బాయ్.
మళ్ళీ సాయంత్రం తీసుకెళ్తావా వాడిని?
అంతే.
సరే, సరే, ఓకే, ఉంటా.
ఓకే మరి ఉంటా అయితే.